న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, రక్షించుకుందాం ప్రజాస్వామ్యాన్ని. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థను, కాపాడుకుందాం భారత న్యాయ వ్యవస్థను, రక్షించుకుందాం ప్రజాస్వామ్యాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని.
ఖండించాలి. భారత ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన సంఘటనను, భారత ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని, భారత ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని, భారత ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడి
భారత న్యాయ వ్యవస్థను, భారత న్యాయ వ్యవస్థను, భారత న్యాయ వ్యవస్థ.
జరిగినటువంటి సంఘటన సుప్రీంకోర్టు మొదటి హాల్లో భారత ప్రధాన న్యాయమూర్తిపై ఒక అగంతకుడు రాజేష్ అనేటువంటి ఒక న్యాయవాది తనకు జరిగినటువంటి పిల్లును తోసిపుచ్చారనేటువంటి నెపంతో ఆయన మీద చెప్పు విసిరబోయడము, దాడిని మేము తీవ్రంగా ఈరోజు కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి న్యాయవాదులం అందరం కూడా కడప బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇటువంటి చర్యలను మనం ఏమనుకోవాలి అంటే, నీకు ఒక పిల్లు వేస్తే దాన్ని తోసిపుచ్చారని చెప్పి ఒక అత్యున్నతమైన పీఠ అధిపతినే మీరు ఈ విధంగా దాడి చేస్తే మీలాంటి వ్యక్తులు, సంఘ విద్రోహ శక్తులు, ఇంకా అరాచక శక్తులు ఇంకా చిన్న చిన్న న్యాయమూర్తులపైన, హైకోర్టు న్యాయమూర్తులపైన, జిల్లా న్యాయమూర్తులపైన, స్థానిక ఉన్నటువంటి మున్సిపల్ కోర్టు న్యాయమూర్తులపైన దాడులు చేస్తే ప్రజాస్వామ్యము ఎక్కడికి పోతుంది? కేవలము రాజ్యాంగం పైన జరిగినటువంటి దాడిగా మేము కడప న్యాయవాదులుగా ఈరోజు భావిస్తూ ఉన్నాం. ఏమైనా కూడా గవాయి గారి పైన జరిగినటువంటి దాడి చిన్న అంశంగా మేము భావించలేదు. ఇది దీని వెనుక ఏదో ఒక శక్తులు కొన్ని దాగి ఉన్నాయని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. దీనిని ఆయన కేసు పెట్టద్దు, విడిచిపెట్టండి అని చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము ఇటువంటి అరాచక శక్తుల్ని సుప్రీంకోర్టులోకి అలౌ చేయకుండా నిరోధించాలి. ఈరోజు సుప్రీంకోర్టులో జరగచ్చు, రేపు జిల్లా కోర్టులో జరగచ్చు, రేపు హైకోర్టులో జరగచ్చు, ఎక్కడైనా జరగచ్చు. నీకు తప్పు జరిగి ఉంటే, అన్యాయం జరిగి ఉంటే వివిధ స్థానాలు ఉన్నాయి, ఫోరమ్స్ ఉన్నాయి, మీరు అప్పీల్ చేసుకోండి ప్రజాస్వామ్యబద్ధంలో. అంతేగాని ప్రధాన న్యాయమూర్తి ఒకవేళ తప్పు చేసి ఉండి ఉంటే మీరు రాష్ట్రపతికి తెలియజేయండి. అంతేగాని మీరు మ్యాన్ హ్యాండిలింగ్ చేయడము ఇది ఎంతవరకు సమంజసము? ఒక న్యాయవాది కేసును వాదించడంలో విఫలమైతే ఒక క్లయింట్ వచ్చేసి దాడి చేసినట్లుంది. అంటే ఆ ఓడిపోవడం అనేది న్యాయవాది యొక్క తప్పు జరిగినప్పుడు నువ్వు అప్పీల్ చేసుకో, ప్రజాస్వామ్యబద్ధంగా నీకు ఇచ్చిన హక్కు. అక్కడ జరిగినటువంటి సంఘటన న్యాయవాదుల మీద కూడా పడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కక్షిదారులు కూడా రేపొద్దున్న న్యాయవాదులు దాడులు చేసేదానికి అవకాశం ఇచ్చినట్లుంటుంది. అందుకే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము తప్పకుండా అటువంటి వ్యక్తుల్ని విడిచిపెట్టకుండా మీరు దుండగుల్ని, అందుకే కదా ఇటువంటి అరాచక శక్తులనే కోర్టు స్థానాల్లోనే పేలులు జరుగుతూ ఉన్నాయంటే కేంద్ర ప్రభుత్వ నిఘా వైఫల్యం కూడా అని కూడా చెప్పుకోవాల్సి ఉంటుంది. అందుకోసమే రాజేష్ రాకేష్ అనే వ్యక్తిని తీవ్రంగా అతన్ని శిక్షించాలి. ఒకవేళ పెద్ద మనసుతోటి గవాయ్ గారు శిక్షించండి, వద్దండి, వదిలిపెట్టండి అని చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం ఇటువంటి వ్యక్తుల్ని విడిచిపెడితే మరొక అసాంఘిక శక్తులు ఉత్పత్తి అయ్యి భారత ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రజలకు న్యాయస్థానాలకే దిక్కు లేనప్పుడు, న్యాయాధికారులకే దిక్కు లేనప్పుడు ప్రజలకు దిక్కెవరని ప్రజలు ఆందోళన చెందుతారు. కాబట్టి ఆయన వద్దన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆ వ్యక్తిని తప్పకుండా శిక్షించాలి. ఇప్పటికే బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అతని యొక్క లైసెన్స్ను రద్దు చేయడం జరిగింది. మేము బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము.
నా పేరు జాగట విజయశేఖర్, ఏపీ రాష్ట్ర మాల మహానాడు స్టేట్ ప్రెసిడెంట్. సోదరులారా, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నత యొక్క న్యాయమూర్తి గవాయి గారిపై ఒక దాడి చేయడం ఎంత నీచమైన సంఘటన కొంత ఆలోచన చేయండి. భారతదేశంలో ఉన్నటువంటి దళితులకు రక్షణ లేదనే దానికి ఇది ఒక నిదర్శనం కాదా? బాగా ఆలోచించండి. ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారు ఆ రోజు మనకు ఈ యొక్క రిజర్వేషన్స్, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ case ఎందుకు పెట్టినారనేది ఈ యొక్క సంఘటనను చూసిన ఒకసారి గుర్తు చేసుకోవాలి మనము. ఈరోజు అన్నీ రద్దు చేద్దాము, ఈ యొక్క అట్రాసిటీని తీసేద్దాము, ఈరోజు సమాజంలో అందరూ సమానత్వంగా ఉన్నారు, అంటరాంతనం లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మరి అటువంటి తరుణంలో ఈరోజు ఒక అత్యున్నత న్యాయమూర్తిపై దాడి చేయడం అనేది ఎంత నీచమైన పరిస్థితితో ఆలోచన చేయండి. ఒక అగ్రవర్ణాల ఎంత నీచంగా చూస్తున్నారు అనేది కూడా ఆలోచన చేయాలా. భారతదేశంలో ఏ కలెక్టర్ కావచ్చు, ఒక పోలీస్ ఆఫీసర్ కావచ్చు, ఒక ఉన్నతాధికారి కావచ్చు, ఎవరికైనా కుల విషయంలో మాత్రం కుల వివక్షత అనేది ఎంటాడుతుందనే విషయం ఖచ్చితంగా ఇది నిజం నిరూపించింది, ఖచ్చితంగా నిరూపించింది ఈరోజు సోదరులారా. కాబట్టి భారతదేశంలో అంబేద్కర్ గారు ఆనాడు ఎందుకు పెట్టినాడు రిజర్వేషన్స్ అంటే, ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా ఎందుకు పెట్టినాడంటే ఈ దాడులు అనేటివి అనేకం జరుగుతూ ఉన్నాయనేటువంటి ఉద్దేశం చేత ఆయనకు కూడా ఆ రోజు బడోరా సామ్రాజ్యంలో జరిగినాయి. కాబట్టి ఆ యొక్క అవమానాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని భారతదేశంలో దళిత జాతి హీనంగా బ్రతుకుతుంది, సమానంగా బ్రతకాలంటే ఈ అట్రాసిటీ అవసరం అని చెప్పేసి ఆనాడు చెప్పడం జరిగింది సోదరులా. కాబట్టి సోదరులారా ఒకటి గమనించండి, ఈరోజు గవాయి మీద జరిగినటువంటి దాడి ఈ యొక్క మండల స్థాయికి, తాలూకా స్థాయికి కూడా రావచ్చు. కాబట్టి అనేక మంది దాడులు చేసేదానికి అవకాశం ఉంది. అందరం ఏకమై ఖండించి ఈ యొక్క దాడులను వెంటనే పూర్తి స్థాయిలో ఆపాలని చెప్పి ఈ యొక్క దాడి చేసిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. Thank you very much.